నేను అడిగేది ఒకటి మీరు చెప్పేది ఒకటి నేను అడిగేది ఒకటి అంటే కాంతారావు గారికి ఇక్కడ పాత్ర చూడు అనే టైం లేక ఇచ్చుడు వేరే విషయం కాంతారావు కూడా అద్భుతమైన నటుడు కంపారిజన్ ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తము ఆంధ్ర సైడ్ నుంచే ఆంధ్ర సైడ్ వాళ్ళే మెజారిటీ ఉన్నటువంటి ఇండస్ట్రీ అది ఇప్పుడు మెయిన్ విగ్వాక్ష ఎట్లా అంటే మీరు తీస్తున్నారు కదా పైడి జయరాజ్ పైడి జయరాజు గారు పైడి జయరాజు గారు గురించి అయితే మీకు ఎరకొక్షన్ కానీ జనంకు తెలవాలి ఇప్పుడు ఇది చూస్తే చూసే జనంకు తెలవాలి అసలు నిన్న మొన్ననే మాట్లాడుతున్న అప్పటి నుంచి జనానికి తెలిసి పైడి జయరాజు అంటే ఎవరని దాదాపు అరవై ఎనిమిది ఏంలు మొత్తం నేషనల్ లెవెల్ సినిమా ఇండస్ట్రీ కాంట్రిబ్యూషన్ అవునండి దాంట్లో సగమే కదా ఒక ముప్పై ముప్పై రెండు ఏం కదా ఎన్టీ రామారావు గారి కాంట్రిబ్యూషన్ సినిమా ఇండస్ట్రీలో ఆయన మొత్తం తొమ్మిది పది భాషలల్లో చేసిండు కదా రామారావు గారు ఎన్ని భాషలలో చేసిరో మీరే చెప్పాలి కదా నాకు తెలుగు భాష అంతే కదా ఒకటే కదా ఆయనే తొమ్మిది పది భాషలలో చేసిండు ద ఫస్ట్ అండ్ ఫోర్ మోస్ట్ యాక్షన్ హీరో ఆఫ్ ఇండియా ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ పైడి జయరాజ్ గారే కదా అంతే కదా సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ సినిమా ఇండస్ట్రీలో ఉంది ఆయనే ఏంది మద్రాస్ నుంచి ఇక్కడికి సినిమా ఇండస్ట్రీ షిఫ్ట్ అయింది కదా ఏ కారణాలల్లా ఆయన ఒక ప్రధానమైన కారణం కదా ఆయన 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 పేరు ఎక్కడా ఉండదే ఎక్కడ ఇప్పుడు ఎన్టీఆర్ ఘాట్ కట్టినట్టు ఆయన ఘాట్లు కట్టలేదే ఆయన మీద ఎక్కడ కూడా గత పాలకులు చేయలేదు ఇప్పుడున్నటువంటి పాలకులు కూడా చేయలేదు మరి వాళ్ళ గురించి మాట్లాడాలి కాదండి మీరు పదకొండేళ్లు స్వరాష్ట్రంలో తెలంగాణ ఏర్పడిన డిమర్జర్ ఇది కొత్తగా రాష్ట్రం ఏర్పడింది కాదు ఇట్స్ ఓన్లీ డిమర్జర్ కాదు మాది అంత ముందు సపరేటే ఉండదు కదా మా ఇప్పుడు కలిసి లేదు మద్రాసు ప్రావినెన్సీలో అందుకే డి మెర్జర్ అంటున్నా

వాళ్ళకు సంబంధించిన రెండు వేల పద్నాలుగులో మా దగ్గర వరంగల్లో పబ్లిక్ గార్డెన్ పబ్లిక్ గార్డెన్ నేరల వేణుమాధవ్ గారి ప్రాంగణంలో ఒక తెలంగాణలో ఉన్నటువంటి అంటే తెలంగాణ రాకముందే ఉన్నటువంటి అందరు జానపద కళాకారులను ఇంక్లూడింగ్ సుఖ సత్తయ్య గద్దరన్న ఇటువంటి వాళ్ళు కూడా ఆ వేదిక మీద ఉన్న ఉన్నారు ముచ్చల గారు నేరల వేణుమాధవ్ గారు కూడా ఉన్నారు చేసి కంప్లీట్ తెలంగాణలో అందరినీ తీసుకొచ్చి పెట్టినాక ఒక తీర్మానం చేసినాం పెట్టి పొద్దున్న నుంచి పొద్దుగల పది గంటల నుంచి రాత్రి రెండు గంటల వరకు జరిగింది ఆ ప్రోగ్రామ్ తనకు తీర్మానం చేసి ఇక్కడ శంకర్ సారంగా పానీలో విగ్రహాలు పెట్టాలని చెప్పి విగ్రహాలు కూడా చేపించినా విగ్రహాలు కూడా చేపించిన ఏది టూ థౌసండ్ తెలంగాణ వచ్చిన తర్వాత విగ్రహాలు విగ్రహాలు వచ్చినాయి సో అప్పుడు మేము ఒక్క మీకు అది మీరు అడిగింది కదా నేను మీకు సూపియ తెలుసుకున్నాను నా బొమ్మలు చూపించుకున్నా చాలా మంది కంటే ఇప్పుడు ఈ క్వశ్చన్ ఇయ్యాలెందుకు మాట్లాడుతున్నావు అనేది చాలా మంది మాట్లాడుతున్నారు ఇక చూడండి వీళ్ళని గుర్తుపడతారా మీరు

తెలంగాణ మిత్రులు ఎక్కువ సరే ఓకే ఇది ఈ విగ్రహాలు ఎవరు సమాజానికి తెలిసి ఉండదు కదా ఇవైతే ఉన్నది కదా ఇవి ఇవి చేసి మేము అప్లికేషన్లు గత ప్రభుత్వంలో చెప్పులు దాకా నేను కాదు మా వరంగర్ అలెటి శ్యాము వీళ్ళంతా కలిసి తిరిగిండ్రు మా నాగరాజు అంత అడుపులు నాగరాజు నేను కూడా కమిషనర్ ఆఫీస్ దగ్గర పోయి గవర్నమెంట్ దగ్గర పోతే మాకు పర్మిషన్ లేదు ఈ విగ్రహాలు అవి శిథిలాస్థలని కథమైపోయినాయి కానీ ఇది ఇది ఇదైందా నిన్న మొన్న రీసెంట్ గా వరంగల్లో గదరన్న విగ్రహం పెట్టేటందుకని చెప్పని నేనొక్కనే కాదు ఈవెన్ కంచాలయ గారు కూడా మేము మీటింగ్లు పెట్టినాం కూర్చున్నాము కలెక్టర్ల దగ్గర అప్లికేషన్లు మీరు క్వశ్చన్ అడుగుతారనుకుంటే నేను అది పట్టుకొని వచ్చేటోని కమిషనర్ ఆఫీస్ దగ్గర సీల్లు పెట్టుకొని చేసి పర్మిషన్ ఇవ్వమంటే పర్మిషన్ ఈ గవర్నమెంట్ కూడా ఇయ్యలే లాస్ట్ గవర్నమెంట్ అయితే కదనన్నాను బయటనే నిలబెట్టిరు కదా సో ఇది మేము యాజ్ అ పృథ్వీరాజ్ గా నేను ఇలా కొత్తగా అడుగుతున్నది కాదు పదేళ్ళకి పదేళ్ళ నుంచి నిద్రపోయి ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఉంటేనో నాకు ఆయనతో గెట్టు పంచాయతీ లేదు గూడ పంచాది లేదు నేను మా గాయకుని కాదు నేను పోతే ఆయన అవకాశాలు ఇవ్వలేదు కాబట్టి ఇలా పృథ్వీరాజ్ మాట్లాడుతున్నది కాదు ఇది మా మా అస్తిత్వ పోరాటం నేను ఇవ్వాలంటే చేస్తారనేది ఇది కంటిన్యూస్ గా జరుగుతూనే ఉన్నది ఆ మీడియా చూపి సోషల్ మీడియా యుగం వచ్చింది కాబట్టి సోషల్ మీడియాలో చూపిస్తున్నారు రాసే గారు విగ్రహం పెట్టిన టైం కి సోషల్ మీడియా వచ్చేసింది సార్ చెప్పినా మీరు చూడలేక నేను చూశాను ఇప్పుడు జరిగినంత పోరాహోరి అవును పోరాటం ఘర్షణ అసలు ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెట్టి అమ్మా బూతులు గారిని తిట్టడం నా అయ్యో అయ్యో వినండి ఎందుకు సార్ ఎవరు ఎవరు బూతులు మాట్లాడదు సార్ మా తరఫుకె ఇంకొకటి నేను చెప్తా సార్ ఫ్రిక్షన్ లో జరిగిన అంశం నేను ఆ రోజు దాని మీద వాయిస్ ఇష్టం ఎట్లయితే రోషయ్య మీద వాయిస్ ఇచ్చే వాయిస్ ఇచ్చినామో ఎట్లయితే ఎన్టీ రామారావు విగ్రహం గురించి వాయిస్ ఇచ్చినామో అట్లనే బాలసుబ్రహ్మణ్యం గారి గురించి కూడా వాయిస్ కాడికి పోతే కెమెరా నుంచి కెమెరా విజువల్ తీసుకుంటున్నండి కెమెరా మ్యాన్ కెమెరా విజువల్ తీసుకుంటారు ఆయనకు శుభలేఖ సుధాకర్ తెలియదు ఎవరు తెలియదు జనరల్ గా ఏదైనా ఇన్సిడెంట్ మేము ఏదైనా స్కూల్ కు పోయి అక్కడ టాయిలెట్స్ గురించో అక్కడ ఫెసిలిటీస్ గురించి పోయినా హాస్పిటల్ గురించి పోయినా విజువల్ తీసుకుంటారు ఏ అయినా మీ లో పోయినా తీసుకుంటారు తీసుకునే క్రమంలో డైరెక్ట్ వచ్చి కెమెరా గుంజుకుంటుంటు అప్పుడు నేను ఫోన్ మాట్లాడుతుంటే పక్కకు పోయి అరే ఎందుకండి మీరు ఎందుకు గుంజుకుంటున్నట్ల కెమెరా ఎందుకు అట్లా అట్లా తీస్తారు మీరు ఇక్కడ వీడియో ఎట్లా తీస్తారా అరే పబ్లిక్ ప్లేస్ అండి పబ్లిక్ ప్లేస్ తీస్తారు మీరు అట్లా ఎట్లా తీస్తారని మీకు ఎవరో తెలుసు అంటారా మీరు తెలుసు నేను గుర్తుపడతా మీరు శుభలేఖ సుధాకర్ గారు మీరు చూడండి నేను ఈ పదాల కన్నా వేరే వర్డ్ మాట్లాడతాను మాట్లాడలేదు మీరేం మాట్లాడలేదు అవసరం కూడా లేదు అది మా సంస్కారమే కదా తననే ఇరిటేట్ అయ్యింది బాగా ఆవేశ ఆవేశాలకు ఎందుకు గుంజుకుంటున్నారు నాకు అర్థమవుతు లేదు దొంగతనం కాదు కదా ఓపెన్ ప్లాట్ఫామ్ ఇది ఉన్నది లేకపోతే మీరు అక్కడ బోర్డు పెట్టనుండే మీరు మీరు కన్సర్న్ పర్సన్ కాదు ఇక్కడ మీరు డైరెక్టర్ కాదు ఏం కాదు మీరు ఎవరో తెలియదు అయినా తీసుకున్న ఆప ఆపే అధికారం మీకు లేదు ఫస్ట్ మీరెందుకు అప్పుడు లేకపోతే కట్టుకుని ఉండ్రీ సుట్టంతా కట్టుకుని చేయనుండ్రి అని చెప్పండి సో అది తర్వాత దాని తర్వాత అది ఫ్లేర్ అప్ డెఫినెట్ గా అది అప్ అయింది అక్కడ నుంచి అప్ అయింది ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం మీద ఏదైతే అన్నారో రోషయ్య గారికి అభిమానులు ఉండకపోవచ్చు తర్వాత సంగతి కానీ తన రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి పర్సనాలిటీ కావట్కే తనకు ఎక్కువ ఫ్యాన్ ఫేర్ ఉంటది అందుకనే చర్చనీయ అంశం కూడా జరిగింది కదా మాట ఒప్పుకున్నాడు గారి వల్ల ఆయనకున్న వైడ్ పాపులారిటీ వల్ల అరే ఇప్పుడు నాగేంద్ర గారు నేను అన్నంత మాత్రాన ఆయన కిరీటాలు తగ్గాయి కూడా పెరిగాయి కదా అంతే కదా ఆ రోజు కూడా నేను ఏం చెప్పిన అంటే మా ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం అస్తిత్వం గురించి కొట్లాడినటువంటి వాళ్ళయి ఆ స్థానం వాళ్ళ కలిగిన తర్వాతనే దీని గురించి ఆలోచించండి నాలుగు రోజులు ఆపండి ఇది మీద పరదా వేసి పెట్టింది కదా మీరు వ్యక్తిగతమైన మీది వ్యక్తిగతమైనది ఏదైతే మీరు మీరు మాట్లాడుతుందంతా మీ వ్యక్తిగతం అండి అంటే మైక్రో లెవెల్లో మైక్రో లెవెల్లో ఆలోచిస్తే ఇది కంప్లీట్ తెలంగాణ రాష్ట్ర వైఫల్యం కింద లెక్క పెట్టాల వద్దా వినండి వినండి నేను కూడా చెప్తున్నా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే ఆడ విగ్రహం పెట్టాలని జీవో ఇచ్చిన సాహసం చేసుడే దుస్సాహసం అది ఎందుకంటే మొదలు దానికి దానికన్నా వెనుక ఈ తెలంగాణ చరిత్ర ఏంటిది తెలంగాణ ఎవరెవరు ఎవరెవరు గురించి వాడినరు ఎవరెవరు ఏ సాహిత్యం తోటి పాపులర్ అయినరు ఇప్పుడు మీరే అన్నారు సైన్ ఇప్పుడు ఇది మాట్లాడిన తర్వాత ఇప్పుడు మేము కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడడానికి వచ్చింది నేను ఫస్ట్ డే మాట్లాడిన దానికి మాట్లాడడానికి చెప్తా నేనేం నేనేం చెప్తున్నా ఇప్పుడు ఈ ప్రాంతంలో అంటే నేనేమంటున్నా పైసల గురించి పాట వాడినోనికి అని ఇప్పుడు నేను చెప్తున్నా ప్రభుత్వం అధికారికంగా ఎందుకు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది ఇక్కడ ప్రజల గురించి ప్రజా సాహిత్యం తీసుకొని ఈ ప్రజల గురించి సర్వమొడ్డి ఈ ప్రజలు ఈ ప్రజల అస్తిత్వం గురించి మొత్తం అన్ని జీవితాలు వాళ్ళ వాళ్ళ కుటుంబాలు వదిలి ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు ముందటి స్థానంలో ఉండాలనా లేదా అనే క్వశ్చన్ అందుకనే కదండి నేను మొత్తుకునేది అది కదా నా నిజాము రాజు తరతరాల భూజు అని గూడల మీద ఉండి జైళ్లలో ఉండి రాసినటువంటి వాళ్ళు ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడ బాణలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో అని రాసినమా దాసరి రంగాచారి గారి ఉండాలన్నా లేదా అనేది వాళ్ళు జైల్లో నుండి ప్రజల గురించి బతికి ప్రజల గురించి చచ్చిపోయినటువంటి వాళ్ళు ప్రజా పోరాటాలు ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ ఉండాలా లేదా అని కదా అదేనండి ఆయన కూడా సినిమా కవి ఆయన కూడా పారితోషిక తీసుకునే వినండి వినండి అటువంటి వాళ్ళ కానీ జే ఈయన ఎక్కడ పోరాటాలు చేయలే బాలసుబ్రహ్మణ్యం ఎక్కడ పోరాటాలు చేయలే ముచ్చర్ల సత్యనారాయణ గారు నారాయణ రెడ్డి గారి గురించి నేను మాట్లాడలే ఇంకా నారాయణ రెడ్డి గారు ఒకవేళ బాలసుబ్రహ్మణ్యం గారు పెట్టేది ఉంటే నారాయణ రెడ్డి కూడా పెట్టాల్సిన అవసరం ఉంటుంది వాళ్ళకన్నా అందుకే చర్చ వచ్చింది కాబట్టి చెప్తున్నా వాళ్ళకన్నా ముందు పోరాటాలు చేసినటువంటి గద్దరన్నయ్య కావచ్చు లేకపోతే మా గూడంజన్నయ్య కావచ్చు మా అందశ్రీల కావచ్చు ముచ్చర్ల సత్యనారాయణ గారు అసంటోళ్ళే కావచ్చు ఇటువంటి వాళ్ళే ముందు అవల స్థానంలో ఉండాలి కదా ఫస్ట్ ఇక్కడ పోరాటం ఆ సాహిత్యం ఆ జానపదాలు ఆ బతుకు పోరాటంలో వచ్చినటువంటి సాహిత్యం రాసిన మా సుద్దాల హనుమంతులు కావచ్చు వీళ్ళెవరు పారితోషకాలకు ఎందుకు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మీ మిలియన్ మార్చిలు చేసి అన్ని వందల మంది యువకులు చచ్చిపోయి ఇంత ప్రాణార్పణ జరిగి ఇంత బలవన్మరణాలు ఈ గడ్డ మీద జరిగి ఈ స్వరాష్ట్రం ఏర్పడిన తర్వాత మీలాంటి మేధావులు పోరాట యోధులు మీరందరూ ఏమైపోయారు ఎందుకు సుద్దాల హనుమంత్ గారు విగ్రహం ఇక్కడికి ఎందుకున్నామండి అదే కొండ ఈ మాటలు నా తెలంగాణ ప్రజలు వినాలి ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటలు ఉన్నాయి కదా సిగ్గు తెచ్చుకోవాలి సిగ్గు తెచ్చుకోవాలి మా తెలంగాణ ప్రజలు ఇప్పటికి ఇంకా మీరు మాట్లాడుతున్నారు కదా మీరు ఆ ప్రాంతం కలి వచ్చినా ఇక్కడ ఉన్నా గాని ఇక్కడ ఉన్న మీరు మాట్లాడుతున్నారు కదా పదకొండు ఏళ్ళు పడుతుంది అని పదకొండు ఎస్ కరెక్ట్ అది మా తెలంగాణ ప్రజల తప్పు ఇది ఇది మనకు మాకు అవమానమే ఇన్ని రోజులు ఎందుకంటే మేము తీసుకొచ్చుకొని పెట్టుకున్న పాలకులు గతంలో ఉన్నటువంటి సమైక్య పాలకుల దగ్గర బాంచనగిరి చేసినటువంటి వాళ్ళు అదే మనస్తత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి కాడి వరకు సార్ కేసీఆర్ గారు అన్నిటికి ఎదురొడ్డి అన్నింటిని వ్యతిరేకించి అన్నింటిని ప్రతిఘటించి అండ్ టిఆర్ఎస్ పార్టీ పెట్టి ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన వ్యక్తి అండి ఎవరికి బానిస అయినా కేసీఆర్ అయినండి వినండి కేసీఆర్ ఒకరితో తెలంగాణ రాలేదండి ఇప్పుడు కొన్ని మాట్లాడితే చాలా ఉద్యమాలు పోరాటాలు ఇవి చాలా దీప్ గా పోవాల్సి కేసీఆర్ ఉద్యమాలను ఓట్లుగా మలుచుకొని ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి ఇన్నరా కేసీఆర్ తోని కాదు త్యాగాలు కేసీఆర్ ఇంట్లోకెళ్ళి జరగలే త్యాగాలు తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి అని చెప్పి నిరుద్యోగులు కావచ్చు యువకులు కావచ్చు కావచ్చు మీరు చెప్పింది కదా అందుకనే మీరు కేసీఆర్ క్రెడిట్ ఇవ్వకండి ఇట్లాడి ఇట్లాడంటే కేసీఆర్ కూడా మా ఊళ్ళ పాడేలే మొయ్యలే మా మా ఊళ్ళు చచ్చిపోతే మా గూడంజన్న ఆఖరి కోరిక కేసీఆర్ కలుస్తా అంటే కూడా ఆయన కలవలే కాని ఇక్కడ కొంతమంది ఈ సచ్చిపోతే సినిమాల దగ్గర పోతే హోంగార్డ్ల లెక్క నిలబడి అటు ఇటు పక్కకు జరిపినటువంటి ఘనత మా కేసీఆర్ కు ఉన్నది అది తెలంగాణ దౌర్భాగ్యమే ఇది మేము మా బరాబర్ ఇక్కడ రాజకీయ నాయకత్వము అట్లా అట్లా ఉంది కాబట్టి పెద్ద పెద్ద సినిమా స్టార్లు ఇక్కడ పోయిన మా మా రఘువీర్ రావు గారు అసంటోళ్ళు చచ్చిపోతే కూడా కేసీఆర్ ముచ్చర సత్యనారాయణ గారు చచ్చిపోతే కూడా కేసీఆర్ రాలే ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరి ముచ్చర సత్యనారాయణ గారు అంటే ఫస్ట్ కలపాలన్నా కలిపద్దాం ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ మూమెంట్ స్టార్ట్ చేసిన గైర్ ముల్కి మూవ్మెంట్ స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి యాభై నాలుగునే ఇది మనకు పొసగదు తెలంగాణ సోదరా తేల్చుకోని బ్రతుకు మోసపోతీవ నీవు గోసపడుతావు చావు బ్రతుకుల మధ్య సాగుచున్నది నావా ఏ దరికి చేర్చే ఓ సోదరా నీ నావ ఆంధ్రతో కలిసి నీ వడుగంటి పోతావు ప్రత్యేకమై ఉండి ప్రగతి సాధిస్తావు ప్రతిభ చూపిస్తావు అని చెప్పి రాసినటువంటి తన సత్యపోతే కూడా ఆయన రాలే ఆడికి ఇక్కడ హైదరాబాద్ లో కొంచెం సినిమావులకు మా గూడంజన కలిస్తా అంటే రాలేదు మా గద్దరన్నా కలుస్తాను ఆయన అని చెప్పానంటే కూడా ఆయన లోపలి రాని కూడా గేట్ కానీ లేబట్టి అవమానపరిచినటువంటి మహానుభావుడు ఆయన కేసీఆర్ సో కేసీఆర్ తోటి మాకేదో తెలంగాణకు ఒరిగిందని మేము మేము చెప్తలేం ఇప్పుడు ఈయనతో కూడా ఒరిగేది ఏం లేదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन